భోగాపురం విమానాశ్రయాన్ని అనుసంధానిస్తూ రహదారుల నిర్మాణానికి ప్రణాళిక రూపొందిస్తున్నట్లు V.M.R.D.A. ఛైర్మన్ ప్రణవ్ గోపాల్ పేర్కొన్నారు. అనకాపల్లి, ఆనందపురం, అచ్యుతాపురం, భీమిలి, నెల్లిమర్ల, విజయనగరం ప్రాంతాల్లో ఈ రోడ్లు నిర్మిస్తామన్నారు. రవాణా సౌకర్యాలు విస్తరించడంతో పాటు పర్యాటక వసతులు అభివృద్ధి చేయాలన్న ముఖ్యమంత్రి సూచనల మేరకు V.M.R.D.A. బోర్డులో పలు కీలక నిర్ణయాలు తీసుకున్నట్లు తెలిపారు. ఇందులో కొన్ని V.M.R.D.A., మరికొన్ని జీవీఎంసీ, రహదారులు, భవనాల శాఖ చేపడతాయన్నారు. మంగళవారం V.M.R.D.A. కమిషనర్ విశ్వనాథన్తో కలిసి వివరాలు ప్రకటించారు. వీఎంఆర్డీఏలో కొత్తగా విలీనమైన పదమూడు మండలాలకు బృహత్తర ప్రణాళిక రూపొందించేందుకు ఆమోదం తెలిపారు. యలమంచిలి, నర్సీపట్నం మున్సిపాలిటీలు, నెల్లిమర్ల నగర పంచాయతీలో తొమ్మిది కోట్లతో వసతుల కల్పనకు నిర్ణయం తీసుకున్నారు. తీరంలో కోత నివారణకు కేంద్ర ప్రభుత్వ సాయంతో చేపట్టే పనులకు ఆమోదం తెలిపారు. ఋషికొండ, గంభీరంలో యువత కోసం జలక్రీడల సముదాయాలు నిర్మించాలని నిర్ణయించారు. ఫార్మాసిటీలో ప్రమాదాలు జరిగిన వెంటనే వైద్యం అందించడంతో పాటు అనకాపల్లి వాసులకు వైద్య సేవలు అందించేందుకు ఏడు పాయింట్ ఆరు ఎనిమిది ఎకరాల్లో హెల్త్ సిటీ నిర్మాణానికి ఆమోదం తెలిపినట్లు వెల్లడించారు.